హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది ఈవినింగ్ లాగు, గిన్నెలు అవి కడుక్కుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా సాయంత్రం అయితే ఏముంది మన పని, మళ్ళీ ఇల్లు ఊడ్చుకోవటం, వంట చేసుకోవటం ఇవన్నీ మొదలు పెట్టాలన్నమాట. ఇంకా నేనైతే గిన్నెలు కడుక్కోవటం నుంచి స్టార్ట్ చేశాను. గిన్నెలు అవన్నీ కడిగేసి గ్యాస్ పొయ్యి అంతా తుడుచుకొని, బండలంతా తుడుచుకొని, ఆ గ్యాస్ పొయ్యి బండ అంతా తుడుచుకొని మళ్ళీ ముగ్గది పెట్టుకున్నాను నీట్గా. ఈరోజు సెమీ క్రిస్మస్ అండి. మాకు తెలిసిన వాళ్ళు సెమీ క్రిస్మస్ చేసుకుంటున్నారు, మమ్మల్ని పిలిచారనమాట. ఇంకా వంట చేసే పని లేదు, అక్కడే భోజనాలు. ఇంకా అందుకని చకచక పని చేసుకొని రెడీ అయ్యి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, కొత్త సంవత్సరం నుంచి మీరు కొత్తగా ఏం ట్రై చేస్తున్నారు? నేనైతే మనీ సేవింగ్ చేద్దామని ప్లాన్ చేస్తున్నాను. ఒక ముంత కూడా కొనుక్కొచ్చాను అనమాట. మీరేం చేయాలనుకుంటున్నారో నా కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. పెళ్ళైన తర్వాత మీరేం సాధించారు ఫ్రెండ్స్? నేనైతే యూట్యూబ్ పెట్టాను. అంతకుముందు నాకు అసలు ఏం చేయాలన్నా భయం వేసేది ఫ్రెండ్స్. మా పిల్లలు మా వారు నాకు సపోర్ట్ చేశారు కాబట్టి నేను యూట్యూబ్ పెట్టాను. ఫైవ్ కే సబ్స్క్రైబర్స్ వచ్చారు. నాకు ఈ మాత్రం ధైర్యం మా వారే వల్లే వచ్చిందనమాట. తనకు చాలా ధైర్యం, తనను చూసి నేను నేర్చుకున్నాను. ప్రతిదానికి భయపడేదాన్ని నేను ఇప్పుడు ధైర్యంగా ఉండి ఇంత ధైర్యంగా వీడియోలు అవి చేస్తున్నాను అనమాట. ఇక నుంచి కొత్త సంవత్సరం నుంచి మనీ సేవింగ్ చేయాలనుకుంటున్నాను. మీరు కూడా తప్పకుండా కొత్త కొత్త సంవత్సరం నుంచి ఏదో ఒకటి ప్లాన్ చేయండి. ఏం చేయాలో నాకు కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. కుదిరితే అది నేను కూడా ట్రై చేస్తాను. ఇక నుంచైనా మనం కొత్తగా ట్రై చేయాలి, ధైర్యం చేయాలి, ప్రతి విషయంలోనూ ఏదో ఒకటి సాధించాలన్నమాట. ఆడవాళ్ళం భయపడి పిరికితనంగా ఉండకూడదు ఫ్రెండ్స్. మనం కూడా ఏదో ఒకటి సాధించి చూపించాలి ఇంట్లో వాళ్ళకి. లేకపోతే వాళ్ళు మీకేమీ రావు అని అనుకుంటూ ఉంటారు. తప్పకుండా మీకు నచ్చింది మీరు ట్రై చేయండి. నేనైతే మనీ సేవింగ్ చేద్దామని ముంత కూడా కొనుక్కొచ్చాను ఫ్రెండ్స్. రేపు న్యూ ఇయర్ నుంచి స్టార్ట్ చేస్తాను. ఎంతో మనకు తోచింది ఎంతో కొంత పది రూపాయలు, ఇరవై రూపాయలు రోజుకి కానీ రెండు రోజులకి కానీ ఎంతో కొంత వేస్తే కనీసం మన అవసరాలకి అర్జెంటుగా అవసరమైనప్పుడు ఉపయోగపడతాయి అన్నమాట. మనం సేవ్ చేసే మనీ ఏదో అర్జెంటు అవసరమైనప్పుడు తప్పకుండా ఉపయోగపడతాయి కదా ఫ్రెండ్స్. అందుకని ముంత తీసుకొచ్చాను, యాభై రూపాయలు ఫ్రెండ్స్. మట్టి తీసుకొచ్చాను. తప్పకుండా అందులో ఎంతో కొంత వేసి అది నిండినాక మీకు చూపిస్తాను అనమాట, నేను ఎంత సేవ్ చేశాను అనేది. ఏదో దానికి ఉపయోగపడతాయి కదా ఫ్రెండ్స్, మన పిల్లల చదువులు కానీ ఏదో ఒక అవసరానికి తప్పకుండా యూజ్ అవుతాయి అని నేను ట్రై చేస్తున్నాను అనమాట. ఇంతకుముందు చేశాను కానీ మధ్యలో ఆపేశాను. మళ్ళీ న్యూ ఇయర్ నుంచి స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఏదో ఒకటి తప్ప ప్రతి సంవత్సరం చేయకపోయినా ఇప్పటి నుంచైనా స్టార్ట్ చేయండి. మీరు కూడా ఏదో ఒకటి చేయటం.
సంవత్సరానికి ఒక్కొక్క అలవాటు అలవాటు చేసుకుంటే మనకి కొంచెం బాగుంటుంది ఫ్రెండ్స్, కొత్తగా ఉండిద్ది అనమాట. ప్రతి సంవత్సరం బోరింగ్లా బోరింగ్గా ఉండకుండా కొత్తగా ట్రై చేస్తే బాగుండిద్ది. మీరు కూడా ఏదో ఒకటి గోల్ పెట్టుకొని మీరు కూడా అది రీచ్ అవ్వడానికి ట్రై చేయండి. మన ప్రయత్నం మనం చేయాలన్నమాట. మీరు కూడా తప్పకుండా ఏదో ఒకటి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఏం చేస్తున్నారు అనేది నాకు తప్పకుండా కామెంట్ చేయండి. మనం కూడా చేయాలి ఫ్రెండ్స్, ఏదో ఒకటి సాధించాలి. ఆడవాళ్ళనే కాదు మగవాళ్ళు ఎవరైనా సరే ఏదో ఒకటి ట్రై చేయండి. అప్పుడే మనకు కూడా కొంచెం విలువ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఇంట్లో కూర్చుని ఉండే ఆడవాళ్ళకి అసలు విలువే ఉండట్లేదు నాకు తెలిసినంతవరకు. ఏముంది, ఆ గిన్నెలు కడుక్కోవటం, అన్నం కూర వండుకోవటం, తినటం, పడుకోవటం, ఆ సీరియల్స్ చూడటం, ఇవే మాటలు తప్ప మీరేం చేస్తారు, మీరేం చేయలేరు అనే మాటలే వస్తున్నాయి అన్నమాట. మనతోటి వాళ్ళు ఆడవాళ్ళు కూడా అలానే మాట్లాడుతున్నారు ఫ్రెండ్స్. పనికి వెళ్ళే వాళ్ళు ఇంట్లో ఉండే ఆడవాళ్ళని ఇలానే మాట్లాడుతున్నారు. మన ఆడవాళ్ళే మన ఆడవాళ్ళు ఆడవాళ్ళకి శత్రువులు అంటారు కదా, అలా ఉందన్నమాట ఇప్పుడు ఇళ్ళల్లో పరిస్థితులు. ఇవన్నీ ఇంకా గ్యాస్ పొయ్యి మీద ఉన్న ప్లేట్స్ కూడా కడుక్కుంటున్నాను శుభ్రంగా. పండగ వస్తుంది కదా ఫ్రెండ్స్, అన్నీ నీట్గా పెట్టుకోవాలి కదా, మళ్ళీ జిడ్డు జిడ్డుగా ఉంటే ఏం బాగుంటాయి చెప్పండి. పండక్కి ఏమేమి పిండి వంటలు వండుకోవాలనుకుంటున్నారు, ప్లాన్ చేశారా ఫ్రెండ్స్? నేను ఇంకా ఏం ప్లాన్ చేయలేదు, చేయాలి. చెక్కలు, చక్రాలు, అరిసెలు ఏదో ఒకటి చేయాలి ఫ్రెండ్స్. ఇగోండి ఇంకా గ్యాస్ పొయ్యి కూడా తుడుచుకుంటున్నాను అనమాట క్లాత్ తోటి. వారానికి రెండు మూడు సార్లు తుడుస్తూనే ఉంటాను ఫ్రెండ్స్. ఇంత కష్టపడి తుడుస్తాము మనము, ఆయిల్ చుక్కలు పడతాయి అన్నమాట అప్పడాలు వేపినప్పుడు ఏదో ఒక సమయంలో పాలు పొంగటమో ఏదో. నేను అలా తుడిచేసానా ఫ్రెండ్స్, పాలు పొయ్యి మీద పెట్టి పని ఉందని బయటికి వెళ్ళా, ఎవరో పిలిస్తే ఇంకంతే పాలు పొంగిపోయినాయి. అంతసేపు శ్రమపడి తుడిచిందంతా వేస్ట్ అయిపోయి ప్రాణం ఉసూరు అనిపించింది ఫ్రెండ్స్. అంతే, ఏం చేస్తాం ఫ్రెండ్స్. నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మా మరికొంతమందికి షేర్ అవుతాయి అన్నమాట నా వీడియోస్. ప్లీజ్ తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇస్తే మాకు మోటివేషన్గా కూడా ఉండేది, ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తామన్నమాట. ఇగోండి గ్యాస్ బండ కూడా తుడుచుకొని ఇగోండి ముగ్గు పెట్టుకుంటున్నాను. ముగ్గు పెట్టుకుంటే చాలా అందంగా నీట్గా ఉంటాయి కదా ఫ్రెండ్స్, ముచ్చటగా ఉండిద్ది. ఇగోండి చూడండి ముగ్గులు పెట్టుకున్నాను. రోజు కుదరకపోయినా రోజు మార్చి రోజైనా శుభ్రంగా తుడుచుకొని ఇలా ముగ్గు పెట్టుకుంటే బాగుండిద్ది కదా ఫ్రెండ్స్. ఇగోండి ఇంకా ఫ్రెష్ అయిపోయాము. ఇంక ఇంట్లో పని కూడా అయిపోయింది కదా, ఇంకా వంట చేసే పని లేదు కాబట్టి ఇగోండి సెమీ క్రిస్మస్ అని మాకు తెలిసిన వాళ్ళు పిలిస్తే వెళ్తున్నాం అన్నమాట. మీరు ఎప్పుడైనా వెళ్ళారా ఫ్రెండ్స్? మేము ఇలా పిలిస్తే వెళ్తాం ఫ్రెండ్స్. అందరి దేవుళ్ళు ఒకటే, అందరూ సమానమే అన్నమాట. వాళ్ళు వీళ్ళని ఏమి ఉండదు. మేము ఎవరు పిలిచినా కానీ వెళ్తాము, అందరం సమానమే కదా ఫ్రెండ్స్.
ఇంక అందుకని క్రిస్మస్ వేడుకలకు వెళ్తున్నాము. అక్కడే భోజనాలు అవి కూడా ఉన్నాయి అన్నమాట. ఇంక అందుకని వెళ్తున్నాము. మా మల్లేశ్వర వాళ్ళంటే మా తెలిసిన వాళ్ళు వాళ్ళు మేము అందరం వెళ్తున్నాము. కొంచెం లేట్ అయిందిలేండి వచ్చేసరికి, నైట్ లెవెన్ అయిందనమాట. క్యాండిల్స్ అవి కూడా వెలిగించాము. ఇదిగోండి వచ్చేసామన్నమాట. అక్కడికే అప్పటికే స్టార్ట్ అయిపోయింది, మేము వెళ్ళేసరికి స్టార్ట్ అయిపోయింది. ఇంకా క్యాండిల్స్ అవన్నీ వెలిగించాము. వెళ్ళి కొంతసేపు కూర్చొని ప్రేయర్ చేశారు. క్యాండిల్స్ అవి ఇచ్చారనమాట, వెలిగించాము. మీరు ఎప్పుడన్నా వెళ్ళారా ఫ్రెండ్స్ సెమీ క్రిస్మస్కి? ఇవన్నీ చైర్స్ వేశారు. ఇంక వచ్చిన వాళ్ళందరూ అక్కడ కూర్చుంటున్నారు అనమాట చైర్స్లో. ఇంకా అందరూ మంచి మంచి విషయాల గురించి టాపిక్ చెప్పారు, బాగుంది. ఇదిగోండి ఇంకా క్యాండిల్స్ అవి వెలిగించాము, అందరూ వెలిగించారనమాట. చాలా బాగా చేశారు. ఇదిగోండి క్యాండిల్స్. కానీ క్యాండిల్స్ వెలుతురులో చాలా బాగుంది ఫ్రెండ్స్, నైట్ టైం కదా. ఇంకా ఇది తెల్లారనమాట, సెమీ క్రిస్మస్ ఆ నైట్ అయిపోయింది, ఇక తెల్లారి ఇది. ఇంకా మా వారు కందనకాయలు గుండెకాయలు అయితే తెచ్చారు. ఇంక ఇవి కర్రీ ఇవి చేయాలి ఫ్రెండ్స్. ఈ లెగ్ పీసులు ఏమో ఫ్రై చేయాలి, ఆ గుండెకాయలు ఏమో వేపుడు చేయాలన్నమాట. వీటిని శుభ్రంగా కడుక్కోవాలి. ఇగోని ఇంకా వాటర్ పోసేస్తున్నాను. ఇంకా శుభ్రంగా కడుక్కుంటాను అనమాట. నాలుగైదు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. వాళ్ళు ఎప్పుడు కోసి పెడతారో తెలియదు కదా ఫ్రెండ్స్, డస్ట్ అది పడతా ఉంటుంది కదా. ఇంకా అందుకని శుభ్రంగా బాగా కడుక్కోవాలి. ఒక లెగ్ పీస్ని కొంచెం చేత్తో రఫ్ చేసి మరీ కడుగుతున్నాను అనమాట నాలుగైదు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి ఫ్రెండ్స్. వాళ్ళు ఏ ఏ చేతులతో ముట్టుకుంటారో తెలియదు కదా మనకి. ఇంకా అందుకని చెప్పేసి మా అబ్బాయి వాళ్ళు ఎప్పటి నుంచో అడుగుతున్నారు, ఇంకా ఇప్పుడు కుదిరిందనమాట తేవడం. ఇగోండి ఇంకా శుభ్రంగా కడిగేసాను అనమాట నీళ్ళల్లో. ఫస్ట్ గుండెకాయలు వేపుడు చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ లెగ్ పీసుల ఫ్రై మాత్రం నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఇదిగోండి ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ పసుపు, రెండు స్పూన్ల ఆయిల్ వేసి ఉడకబెడుతున్నాను అనమాట. అంటే ఆవగాయలు పెట్టడం అనమాట. ఇలా ఆవగాయలు పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు వండుకోవచ్చు ఫ్రెండ్స్, ఏం కాదు, వారం రోజులైనా ఉంటాయి అన్నమాట. వాటర్ ఏం పోయట్లేదు, ఇందాకే వాటర్ పోసి శుభ్రంగా కడిగాం కదా, కాసిన కూసిన వాటర్ ఉంటాయి అన్నమాట. ఆయిల్ కూడా వేసాం కాబట్టి ఏమీ మాడవు. ఒక పది నిమిషాలు ఉడకబెట్టుకోవాలి, మూత పెట్టి ఉడకబెట్టి వండుకుంటే బాగుంటాయి ఫ్రెండ్స్. ఇవన్నీ ఇంకా ఉడికినవి అవి. ఇంకా ఆయిల్ పోసుకుంటున్నాను అనమాట బాండీలో, వేపుడు చేస్తున్నాను కందనకాయల గుడ్డికాయల ఫ్రై వేపుడు అనమాట. ఒక ఐదు స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను ఫ్రెండ్స్ బాండీలో.
చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్ ఇది మాత్రం. ఇదిగోండి ఒక గుప్పుడు కొత్తిమీర, నాలుగైదు పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఇందుట్లో వెల్లుల్లి ఉల్లిపాయలు వేయట్లేదు ఫ్రెండ్స్, ఎక్కువ రోజులు నిలవ ఉండదన్నమాట. అందుకని ఉల్లిపాయలు వేయకుండా చేస్తున్నాను. గుప్పుడు కొత్తిమీర, నాలుగైదు పచ్చిమిర్చి, రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను ఫ్రెండ్స్. ఇవన్నీ ఆయిల్లో బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి, ఫ్రై చేసుకోవాలన్నమాట. బాగా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఈరోజు తినడానికైతే పెద్ద ఉల్లిపాయలు వేసుకోండి, రెండు మూడు రోజులు ఉంచుకునేటట్టయితే పెద్ద ఉల్లిపాయలు వేయకండి, చద్ది వాసన వస్తుంది. ఇప్పుడు అవి వేగిన తర్వాత ఇక ఇందాక ఉడకబెట్టుకున్న గుండెకాయ ముక్కలు వేసుకుంటున్నాను అనమాట. లెగ్ పీసులు మాత్రం నెక్స్ట్ వీడియోలో వస్తుంది, అది డీప్ ఫ్రై చేస్తున్నాను అనమాట ఆయిల్లో మసాలాలు అవి పూసి. అందుకని గుండెకాయ ముక్కలు, కందనకాయ ముక్కలు మాత్రం వేస్తున్నాను మసాలాల్లో వేసి. ఇప్పుడు మసాలా అంతా కలిసేలాగా కలుపుకుంటున్నాను అనమాట. ఇందాక వేగింది కదా అల్లం వెల్లుల్లి పేస్ట్, అది కలిపిన తర్వాత పసుపు వేసుకున్నాను, కారం కూడా వేసుకుంటున్నాను. మీ రుచికి సరిపడా వేసుకోండి ఫ్రెండ్స్. కారం వేసి అంతా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. అంతా కలిసేలాగా కలుపుకు కొంతసేపు ఫ్రై చేసిన తర్వాత గరం మసాలా, చికెన్ మసాలా ఎడిటింగ్లో కట్ అయిపోయినాయి ఫ్రెండ్స్. గరం మసాలా ఒక స్పూను, చికెన్ మసాలా ఒక స్పూను, కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఇంతే ఫ్రెండ్స్, ఎందుకంటే మనం ఉడకబెట్టాం కాబట్టి ఎక్కువ టైం పట్టదు, త్వరగానే వేగిపోయిద్ది అనమాట. కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి. ఇంకా రెడీ అయిపోయింది. ఇదిగోండి ఫ్రెండ్స్, మనీ సేవింగ్ కోసం నేను తీసుకున్న ముంత. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. తప్పకుండా స్టార్ట్ చేయండి మీరు మీరు కూడా సేవింగ్ లేకపోతే ఏదో కొత్తది. Take care, bye. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.